Welcome to ma inti vantalu. ఉదయాన్నే లెమన్ టీ తులసాకులతో చేసుకుంటే చాలా రిఫ్రెష్గా ఉంటుందండి. ముందుగా 2 కప్పులు వాటర్ తీసుకోండి, ఎందుకంటే నేను 2 కప్పులు చేస్తున్నాను. అర స్పూన్ టీ పొడి వేసుకొని ఎక్కువసేపు డికాషన్ మరగవసరం లేదు. ఈలోపు మనం ప్రిపేర్ చేసుకోవాల్సింది తేనె వేసుకుంటున్నాను. 1 స్పూన్ తేనె, 1 స్పూన్ సబ్జా గింజలండి, మీకు ఇష్టమైతే వేసుకోండి. రెండు రెండు ఆకులు తులసి ఆకులు, అర స్పూను నిమ్మరసం. ఒక్క నిమ్మకాయ పట్టిందండి రెండింటికి. మరుగుతుండగా నేను దానిలోనే తులసి ఆకులు వేసుకున్నాను కొన్ని. ఇదిగోండి, నేను బ్లాక్ సాల్ట్ కానీ షుగర్ కానీ యాడ్ చేయలేదండి, ఎందుకంటే మనం హెల్త్కి మంచిదని తాగుతున్నాము. పొద్దు పొద్దున్నే పంచదార, ఆ బ్లాక్ సాల్ట్, షుగరు, బీపీ ఉన్న వాళ్ళకి అంత మంచిది కాదు. లేదు మాకు టేస్ట్గా కావాలి అని మీరు అనుకుంటే కొంచెం బ్లాక్ సాల్ట్, కొంచెం షుగర్ యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.